నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు ఏడు శనివారాల వ్రతం అని అంటూ ఉంటున్నారు, అంటే సప్త శనివారాలు అమ్మ అది. అయితే ఇప్పుడు దానికి సంబంధించిన నియమాలు అంటూ ఉన్నాయా? చాలా మంది ఈ విధంగా చేయడం నేను చూసాను.
అవును,
అసలు చేయడం వల్ల ఎలాంటి ఫలితం ఉంటుంది?
ఖచ్చితంగా సప్త శనివారాల వ్రతం చాలామంది సంకల్పంతోనే చేస్తారు.
హ్మ్.
ఏ వ్రతము నోమైనా కానీ ఇలాంటివి సంకల్పం అంటే కోరికలు ఉంటాయి కదా, పిల్లలు బాగుండాలనో, ఆరోగ్యం బాగుండాలనో, ఇల్లు పిల్లలు అభివృద్ధిలో వెళ్తూ ఉండాలనో చేస్తూ ఉంటారు.
హ్మ్.
అయితే ఈ సప్త శనివారాల వ్రతం చేశాక తిరుమల వెంకటేశ్వర స్వామిని తప్పక దర్శనం చేసుకోవాలి.
హుహు.
తప్పకుండా మనము ఏడు శనివారాల వ్రతం మొదటి వారం మొదలు పెట్టేటప్పుడే స్వామివారికి ముడుపు కట్టాలి.
మూడు.
పసుపు వస్త్రంలో, పసుపు వస్త్రం అంటే మనం పసుపుది కొనుక్కు రాకపోయినా మన ఇంట్లో తెల్లని కర్చీఫ్స్ కొత్త ఉంటాయి కదా, వాటిని ముందు రోజే పసుపు నీళ్ళల్లో నానబెట్టి ఆరేసి అదైతే శుభ్రంగా ఉంటుంది మనకి.
హ్మ్. హ్మ్. అవును.
కట్టి మన మన ఇష్టం పదకొండు రూపాయల, యాభై రెండు రూపాయల, నూట ఎనిమిది రూపాయల అందులో పెట్టి పసుపు కుంకుమ అక్షింతలేసి స్వామివారికి నమస్కరించి ముడుపు కట్టాలి. ముడుపును పట్టుకొని మన సంకల్పం చెప్పుకొని స్వామివారి పాదాల దగ్గర పెట్టాలి.
హ్మ్.
తర్వాత కలశ ఆరాధన తప్పక మనం ఏ ప్రత్యేకమైన నోములు చేసినా కలశ స్థాపన తప్పనిసరి.
హ్మ్.
మనకి ఎవరైనా పంతులు వచ్చి ఇంటికి వచ్చి నేను చేయిస్తా అంటే సరే, లేకపోతే మనకి పుస్తకాలు దొరుకుతూ ఉన్నాయి.
హ్మ్.
అలాగే పిండి ప్రమిదలు, ఏడు ప్రమిదలు పిండి ప్రమిదల మీద వెంకటేశ్వర స్వామి నామాలని పెట్టి గంధము కుంకుమలతో స్వామివారికి ఆవు నేతితో దీపాలు వెలిగించాలి.
హ్మ్.
ఇలా చేసి వ్రత కథని మనకి షోడశోపచార పూజ అయిపోయిన తర్వాత వ్రత కథ ఇవన్నీ చేసుకొని స్వామివారికి ప్రసాదం ఇక్కడ ప్రత్యేకతమ్మ.
హ్మ్. హ్మ్.
స్వామివారికి కట్టె పొంగలి కానీ బెల్లపు పొంగలి కానీ చాలా ఇష్టం స్వామివారి.
హ్మ్.
అలాగే కొంతమంది బాగా వచ్చిన వాళ్ళు ఇంట్లోనే లడ్డూ ప్రసాదం చేస్తారు.
ఆ!
ఇంకొకటి నువ్వుల ఉండలు.
నువ్వులు. ఆ!
నువ్వుల ఉండలు ఎందుకు అంటే గ్రహాల నుంచే కదా మనకి ఇబ్బందులు వచ్చేది.
అవును.
ఆ గ్రహాలు శాంతించటానికి ఈ నువ్వుల ముద్దల్ని స్వామివారికి ప్రసాదంగా పెడతారు.
హుహుహు.
ఇవి పెట్టి ప్రతి వారము కూడా ఇద్దరు ముగ్గురు ముత్తైదుల్ని పిలిచి వ్రతమైపోయాక మనకి స్తోమత ఓపిక ఉంది అంటే భోజనం పెట్టి తాంబూలం ఇస్తే మంచిది.
హ్మ్.
లేదు వాళ్ళు వచ్చాక ఏదైనా తీపి పదార్థం ప్రసాదం వాళ్ళకి పెట్టి ఆ తర్వాత వాళ్ళకి బొట్టు, పువ్వులు, గాజులు, రవిక తాంబూలం ఇవ్వాలి.
హ్మ్.
ఇస్తే చాలా మంచిది. చాలామంది మేము మాకు లేకే వ్రతం చేస్తున్నాం కదా అంటే ఉంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళు పండు తాంబూలం ఇచ్చినా సరే స్వామివారికి తెలుసు కదా స్తోమత ఉందా లేదా అని.
హ్మ్. వాళ్ళ స్తోమత లేదా?
స్తోమత ఇచ్చే స్థితిని ఇవ్వు స్వామి అని కోరుకొని ఆ తాంబూలం ఇవ్వాలి. ఆ ముత్తైదు యొక్క పాదాల్ని నమస్కరించాలి.
హ్మ్.
ఇంకా వీలైతే భార్యాభర్తలు వస్తాము అంటే ఇద్దరినీ పిలిచి వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మగా భావించి ఇంకా ఇస్తే చాలా మంచిది తాంబూలం అనేది.
హుహుహు.
అలా చేయాలి. సప్త శనివారాల వ్రతం చాలా మందికి ఫలితాలను ఇచ్చింది. అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఇంట్లో ఏ పనులకి కూడా ఆటంకం లేకుండా జరిగిన సందర్భాల్ని నేను చూశాను.
హ్మ్.
నేను కూడా తాంబూలం పుచ్చుకోవటానికి వెళ్తూనే ఉంటాను, పిలుస్తూ ఉంటారు రండి అని.
హుహు.
అద్భుతంగా కళ్ళంబడి నీళ్ళు వస్తాయి ఆ స్వామి పూజను చూడగానే. అంత అద్భుతమైన సప్త శనివారాల వ్రతం ఇది.
ఆ! హ్మ్.
తర్వాత అయితే మనము తిరుమలకి వెంబడే వెళ్ళగలుగుతామా లేదా అనేది ఆలోచించుకొని ముడుపు కట్టినప్పుడు, స్వామి నేను తిరుమలకు వస్తానో లేదో, లేకపోతే ఆలస్యం అయ్యిందంటే ఈ ముడుపుని దగ్గరలో ఉన్న ఆలయాలు ఉంటాయి కదా వెంకటేశ్వర, అక్కడ నేను సమర్పించుకుంటానని మొక్కోవాలి.
హుహుహు. హ్మ్. ఓకే.
లే
వెళ్ళే వాళ్ళైతే అక్కడ ఇవ్వాలి. వెళ్ళలేని వాళ్ళు మన ఇంటి దగ్గర ఇవ్వాలి.
మనం ముందే చెప్పుకోవాలి. వెళ్ళగలిగితే వెళితే మంచిది, లేదంటే అంటే రెండు ఆప్షన్లు పెట్టుకోవాలి దేవుడి దగ్గర.
అవును. హుహు.
భగవంతుడు ఏమి అనడు, ఎక్కడైనా ఆయన స్వీకరిస్తాడు, ఎక్కడైనా భగవంతుడే. పురాతన ఆలయాలు ఉంటాయి కదా వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఎక్కడైనా కూడా అక్కడ ఇవ్వాలి.
హ్మ్.
అక్కడ ఎందుకంటే అక్కడికి మనము గమనించండి, కొత్తగా కట్టిన ఆలయాల్లోకి వెళితే మనకి కొంచెం ఆ స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత కనిపించదు.
అవును. నిజమే.
అంటే ఇంకా సమయం పడుతుంది కదా అక్కడ ఆరాధన జరగాలి అదంతా.
హ్మ్.
అదే పాత ఆలయాలు వందల ఏళ్ల సంవత్సరాల నుంచి ఆరాధన జరుగుతూ జరుగుతూ అక్కడ ఒక శక్తి నిగూఢమయ్యి ఉంటుంది.
హ్మ్.
అక్కడికి వెళ్ళగానే మనకు తెలియకుండా మనం ఒక ట్రాన్స్లోకి వెళ్తాం. అందుకు పురాతన ఆలయాలు అని చెప్తూ ఉన్నాం.
హ్మ్.
ఈ సప్త శనివారాల వ్రతం అయిపోయి మనం కోరిన కోరికని మనకి నెరవేరింది అంటే ఒక శనివారం రోజున స్వామివారికి దగ్గరలో ఉన్న ఆలయాల్లో అభిషేకం కానీ, అభిషేకం చేయించి ఇంకా స్తోమత ఉంటే పది మందికి అన్నదానం చేస్తే చాలా చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
స్వామివారు చూస్తూ ఉంటారు కదా ఏం చేస్తారని.
హ్మ్.
ఇప్పుడు ఆయనకి ఎన్ని ప్రసాదాలు పెట్టినా ఆయన అనుగ్రహమే, మనమే తింటాం. కానీ ఆయన ఆనందించేది ఎప్పుడు అన్నం లేని వాడికి అన్నం పెడితే ఆనందిస్తాడు, బట్ట లేని వాడికి బట్టలు ఇస్తే ఆనందిస్తాడు.
హ్మ్.
అలాగే వైద్య సదుపాయం అంటే మందులు కొనలేని స్థితి ఉంటుంది కొంతమందికి, అలాంటి వాళ్ళకి మనం సహాయం చేస్తే మంచిది. ఇప్పుడు గవర్నమెంట్ ఆసుపత్రులు ఉన్నాయి, వాళ్ళు ఎక్కడో ఊర్ల నుంచి వస్తారు.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్ సిటీ ఉంది, చుట్టుపక్కల వాళ్ళంతా గాంధీకి వస్తారు.
అవును.
పాపం వాళ్ళకి భోజనం ఎలా పేషెంట్కి పెడతారు.
హ్మ్.
అలాంటప్పుడు అక్కడ హాస్పిటల్లోకి పోయి మనం ఒక పది మందికి అన్నదానం చేసామనుకోండి, చాలా పుణ్యం వస్తుంది, చాలా మంచిది.
చాలా డొనేషన్.
ఆరాధన కంటే ఎక్కువ ఫలితాలు ఇట్లాంటివి చేసినప్పుడు మనకు వస్తాయి. మనం ఆలోచించాల్సింది అది.
హ్మ్.
స్తోమత కనీసం మనం ఇంట్లో వండుకొని, బయట క్యాటరింగ్ ఇస్తే ఎక్కువ అవుద్ది, ఇంట్లో ఒక పది మందికి మనం వండగలుగుతాం.
అవును.
అన్ని గ్యాసులు కుక్కర్లే వచ్చాయి కాబట్టి వండుకొని తీసుకొని వెళ్ళి అక్కడ వాళ్ళకి పెడితే నిజంగా ఒకసారి వేరే వాళ్ళు ఈ సేవ చేస్తూ పిలిస్తే వెళితే వాళ్ళ కళ్ళల్లో ఆనందం
హ్మ్.
ఇప్పుడు తిన్నాము, హాస్పిటల్లో పెట్టారు వేరే వాళ్ళు, రాత్రికి మాకు ఉండదు అని వాళ్ళు దాచుకొని పెట్టుకోవటం చూసి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి.
హ్మ్.
ఇది ఇది ఏం పరిస్థితి భగవంతుడా అని చెప్పని చాలా బాధేసింది.
హ్మ్.
కానీ చాలామంది సేవ చేయటానికి ఇప్పుడు ముందుకొచ్చారమ్మ. ప్రతి చోట కూడా సేవా కార్యక్రమాలు, అన్నదానాలు, వస్త్రదానాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి.
అవును.
ఎందుకంటే ఆరాధనతో పాటు ఇలాంటివి చేస్తే మనము ఫలితం రెట్టింపు వస్తుంది మనకి.
హ్మ్. హ్మ్.
అలా ఈ సప్త శనివారాల వ్రతాన్ని భక్తితో, శ్రద్ధతో, ఇంట్లో వాళ్ళ అనుమతి తీసుకొని ఏం చేస్తున్నారో చెప్పి, ఏ కోరికతో చేస్తున్నారో చెప్పి చేస్తే మంచి శుభ ఫలితాలు వస్తాయి.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.